క్యాన్సర్పై అవగాహన పెంచుకుంటే నియంత్రణ సాధ్యమేనని Red Cross Cancer Hospital chief medical officer doctor Lakshmi తెలిపారు. క్యాన్సర్ వ్యాక్సిన్లను తప్పనిసరిగా వినియోగించుకోవాలన్నారు. ప్రజలకు అవగాహన కలిగించేందుకే ప్రపంచ క్యాన్సర్ దినాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
నేను doctor Lakshmi, gynaecologist, Indian Red Cross cancer హాస్పిటల్లో చీఫ్ మెడికల్ ఆఫీసర్గా రెండు వేల ఒకటి నుండి ఉన్నాను. ఈ హాస్పిటల్ రెడ్ క్రాస్ వారు క్యాన్సర్ డిటెక్షన్ సెంటర్గా ప్రారంభించారు. అప్పట్లో ఆరుగురు మంది మేము చేరాము. ఇప్పుడు అదే హాస్పిటల్ దాతలు ఇచ్చిన విరాళాలతో అది దినదినాభివృద్ధి చెంది ట్రీట్మెంట్ సెంటర్గా మారింది. ఇప్పుడు అన్ని రకాల ట్రీట్మెంట్లు కూడా ఇక్కడ ఇస్తున్నాము. మాకు surgical oncologist, medical oncologist, radiation oncologist అందరూ ఉన్నారు. బీజం వేసింది ఎవరు? డా జేఎస్ రెడ్డి గారు బీజం వేశారు దీనికి ముందు. అది అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు ఈ పరిస్థితికి వచ్చింది. అసలు ఈ ఆసుపత్రికి మొట్టమొదట వచ్చిన వాళ్ళకి ఇప్పటికీ చాలా తేడా ఉంది. ఎందుకంటే రోజు రోజు క్యాన్సర్ బారిన పడిన వాళ్ళు విపరీతంగా ఎక్కువైపోతున్నారు. ఎన్నో క్యాన్సర్ హాస్పిటల్స్ వస్తున్నాయి, అయినా కూడా సరిపోవటం లేదు. అంటే క్యాన్సర్ ప్రపంచంలో మనం జీవిస్తున్నాము. ప్రతి నలుగురు ఐదుగురిలో ఒకరు క్యాన్సర్ బారిన పడి చనిపోతున్నారు. అసలు దీనికి కారణం ఏంటి, ఏం చేయాలి మనం అనేది చాలా ముఖ్యము. అందుకే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఫిబ్రవరి నాలుగో తారీఖుని క్యాన్సర్ అవేర్నెస్ డేగా పరిగణించారు. ఈరోజు అందరూ కూడా కలిసి క్యాన్సర్ గురించి అవగాహన కల్పించడము, క్యాన్సర్ రాకుండా నివారణకి ఏం జాగ్రత్త తీసుకోవాలని పబ్లిక్లో అందరికీ తెలియజేయడమే ముఖ్య అంశము. అలాగే రకరకాల ట్రీట్మెంట్లు వచ్చున్నాయి, ఎంతో టెక్నాలజీ పెరిగింది. కానీ ఇంకా క్యాన్సర్ వల్ల చనిపోతున్నారంటే అది నాలుగో స్టేజ్లో రావడం వల్లనే. ఆ అంత మంచి ట్రీట్మెంట్ ఉన్నప్పుడు అసలు క్యాన్సర్ వల్ల చనిపోవాల్సిన అవసరం లేదు. ఆరంభ దశలోనే వస్తే పూర్తిగా మనం క్యాన్సర్ పేషెంట్స్ని నయం చేయొచ్చు. అలా క్యాన్సర్ రాకుండా కూడా మనం నివారించాలంటే దానికి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు వినే ఉంటారు, జంక్ ఫుడ్ మానేయడము, మంచి ఆహారం తీసుకోవడం, ఇంట్లో చేసిన ఆహారం తినడము, వ్యాయామము, అలాగే పొగాకు నవలడం మానేయాలి. ఏ రూపంలో కానివ్వండి పొగాకు చాలా క్యాన్సర్లకు దారి తీస్తుంది. ప్లాస్టిక్లు వాడడం మానేయాలి. తర్వాత ప్రతి సంవత్సరం ఒకసారి వివాహిత స్త్రీలందరూ కూడా చెకప్లు చేయించుకోవాలి. తెల్లమైల పరీక్ష, ప్యాప్ టెస్ట్ చేయించుకోవడము, రొమ్ము స్కాన్ చేయించుకోవడం, పొట్ట స్కాన్ చేయించుకోవడం చేయాలి. అలాగే నలభై ఏళ్ళు దాటిన స్త్రీలు మ్యామోగ్రామ్ చేయించుకోవాలి. నలభై యాభై దాటిన పురుషులు కూడా చెకప్లు చేయించుకోవాలి. ఇవన్నీ కానీ ప్రతి సంవత్సరం చేయించుకుంటుంటే, అన్ని జాగ్రత్తలు తీసుకుంటే మనము క్యాన్సర్ రాకుండా నివారించుకోవచ్చు, లేదా ప్రారంభ దశలోనే కనుక్కొని పూర్తిగా నయం చేయొచ్చు. ఇప్పుడు క్యాన్సర్కి టీకాలు వచ్చాయని ఒక ఇది ప్రబలుతుంది. క్యాన్సర్కి టీకాలు ఉన్నాయి, అన్ని క్యాన్సర్లకి టీకా లేదు, ఇంకా ప్రయోగాత్మకంగానే ఉంది అది. సో ఇప్పుడు సర్వైకల్ క్యాన్సర్ అంటారు, అంటే హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అనే వైరస్ వల్ల cervical cancer ninety seven percent వస్తుంది అని కనుగొన్నారు. ఈ వైరస్కి టీకా వచ్చింది, అది ప్రపంచమంతా ఉంది, ముప్పై సంవత్సరాల నుండి ఉంది. కానీ మన దేశంలో ఇంకా అవగాహన పెరగలేదు. ఎంతోమంది చెప్తున్నారు ఈ టీకా వేసుకోవడం వల్ల ఆడవాళ్లలో గర్భసంచి ముఖద్వారం క్యాన్సరు, యోని క్యాన్సరు, దొడ్డికెళ్ళే పేగు దగ్గర క్యాన్సర్, యానల్ క్యాన్సరు, అలాగే నోటి క్యాన్సర్లు ఇవన్నీ కూడా మనం కొంతవరకన్నా నివారించవచ్చు. మగవాళ్ళల్లో కూడా అంగం క్యాన్సర్లు, పులిపిర్లు, మానవ ఇది దొడ్డికెళ్ళే పేగు క్యాన్సరు, అలాగే నోటి క్యాన్సర్ కొంతవరకు నివారించవచ్చు. ఈ టీకాలు అబ్బాయిలకి అమ్మాయిలకి తొమ్మిదేళ్ళు పైబడిన వాళ్ళకి వేస్తున్నాము. పదిహేనేళ్ళ లోపు అయితే రెండుసార్లు వేస్తే చాలు, పదిహేనేళ్ళు పైబడితే మూడు సార్లు వేసుకోవాలి. ఇది ఇంకా అవగాహన లేదు. అందరూ కూడా ఇది వేసుకోవడం వల్ల కనీసం కొన్ని క్యాన్సర్లను మనం నివారించవచ్చు. అలాగే వైరస్ వల్ల వచ్చే క్యాన్సరు హెపటైటిస్ బి వైరస్, దీనివల్ల లివర్ క్యాన్సర్ రావచ్చు. ఆ హెపటైటిస్ బి అందరూ వ్యాక్సినేషన్ వేయించుకుంటున్నారు. ఇంకా కొంతమంది ఎవరైనా వేసుకోకపోతే వేసుకోండి. ఈ టీకాలు కూడా రెండు రకాలు ఉన్నాయి. ఫారిన్ టీకా ఉంది, మన ఇండియన్ టీకా కూడా కొత్తగా వచ్చింది. ఇండియన్ టీకా ధర తక్కువ, కనీసం అదన్నా వేసుకుంటే బాగుపడతారు. ఇలాగ ప్రతి జాగ్రత్త తీసుకొని చెకప్లు చేయించుకుంటుంటే చాలా వరకు మనం క్యాన్సర్లను నివారించవచ్చు. నోటి క్యాన్సర్లు కూడా ఎక్కువైపోతున్నాయి. స్త్రీలలో రొమ్ము క్యాన్సరు మొదటి స్థానంలో ఉంది. పురుషుల్లో నోటి క్యాన్సరు, పేగుల క్యాన్సరు ఎక్కువగా చూస్తున్నాము. ఇవన్నీ కూడా గుట్కా, పాన్ పరాగులు ఇవన్నీ తినడం వల్ల, స్మోకింగ్ వల్ల వస్తున్నాయి. మనం తినే ఆహార పదార్థాలంతా కలుషితము, తాగే నీరు కూడా, ప్లాస్టిక్లు కూడా పూర్తిగా మానేస్తే చాలా వరకు క్యాన్సర్లు తగ్గొచ్చు. అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి మనము. ఇది మన చేతిలోనే ఉంది. Prevention is better than cure. మీరందరు జాగ్రత్త తీసుకొని మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. Thank you very much.
బంగారు ఆభరణాలలో సరికొత్త అధ్యాయం సిఎంఆర్ జ్యువెలర్స్ వారి బంగారు ఆభరణాలు మీ ఇంట జరుగు వివాహ వేడుకలకు సరికొత్త స్వర్ణ వైభవంతో స్వాగతం పలుకుతోంది సిఎంఆర్ జ్యువెలర్స్. దేశం నలుమూలల నుండి సేకరించిన antique collections, temple collections, Natasha collections, peacock collections, వివాహ కలెక్షన్స్, విక్టోరియా కలెక్షన్స్, వేలాది రకాల కలెక్షన్స్ సిఎంఆర్ జ్యువెలర్స్ ప్రత్యేకత. నైన్ వన్ సిక్స్ హాల్మార్క్ బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు మజూరీ లేదు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై టెన్ పర్సెంట్ తగ్గింపు. మీ ఊహలకు ప్రతిరూపాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. విచ్చేయండి C M R jewellery, Magunta layout, Nellore, C M R centre, Nellore మరియు trunk road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.